ఇప్పటి వరకు మనం బ్లాక్ హోల్ అనే ఆశ్చర్యకరమైన విశ్వరహస్యాన్ని చూసాం. కానీ ఇప్పటికీ ఎప్పటికీ ఒక ప్రశ్న మాత్రం ఇంకా మనల్ని వెంటాడుతూ ఉంటుంది. అదే, ఈ విశ్వం అసలు ఎలా మొదలైంది? ఈ ప్రశ్న మనలోనే కాదు, చాలామందికి కూడా ఒక అంతు చిక్కని రహస్యం. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆన్ చేసుకోండి. నేను చేసే స్పేస్ సిరీస్ వీడియోస్ అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. శాస్త్రవేత్తలు ఇంతవరకు అంచనా వేసింది విశ్వం అనేది కేవలం లక్షల ఏళ్ల క్రితం కాదు, పదమూడు పాయింట్ ఎయిట్ బిలియన్ సంవత్సరాల క్రితం జరిగిన ఒక మహా విస్ఫోటనం వల్లే విశ్వం పుట్టిందని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. ఆ సంఘటననే మనం బిగ్ బ్యాంగ్ థియరీ అంటాం. మొదట్లో ఏమీ ఉండేది కాదు. స్థలం, సమయం, పదార్థం ఏమీ ఉండేది కాదు. కేవలం ఒకే ఒక చిన్న బిందువంత సాంద్రత మాత్రమే ఉంది. దానినే మనం సింగులారిటీ అని శాస్త్రవేత్తలు పిలుస్తున్నారు. ఒక్క క్షణంలోనే ఆ సింగులారిటీ అకస్మాత్తుగా పేలి అసాధారణ పేలుడుగా మారిపోయింది. అప్పుడే మనకు సమయం, స్థలం, పదార్థం అన్నీ ఆ క్షణంలోనే పుట్టాయి. నిజానికి పేలుడు తర్వాత విశ్వం విస్తరించడం మొదలైంది. చాలా చిన్న క్షణాల్లోనే అది కోట్ల కోట్ల రెట్లు పెరిగిపోయింది. దీనినే కాస్మిక్ ఇన్ఫ్లేషన్ అంటారు. నిజానికి మొదట్లో విశ్వం అత్యంత వేడిగా, ప్రకాశంగా ఉండేది. దానికి కారణం ఏంటంటే హైడ్రోజన్, హీలియం వంటి తేలికపాటి మూలకాలు అప్పుడే ఏర్పడ్డాయి. కాలక్రమంలో ఇవి కలిసి మొదటి నక్షత్రాలు, నక్షత్రాలన్నీ కలిసి గెలాక్సీలుగా పుట్టాయి. మనం ఈరోజు చూసే భూమి, సూర్యుడు, మనమే అన్నీ కూడా ఆ ఒకే బిగ్ బ్యాంగ్ పేలుడు వల్లే పుట్టినవే. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఆ బిగ్ బ్యాంగ్ థియరీ తర్వాత మిగిలిపోయిన రేడియేషన్ ఈరోజు కూడా విశ్వంలో ఎక్కడో ఒక మూల ఉంది. దానినే శాస్త్రవేత్తలు కాస్మిక్ మైక్రోవేవ్ బ్యాక్గ్రౌండ్ రేడియేషన్ అంటారు. ఇది మనకు విశ్వం పుట్టుకకు బలమైన సాక్ష్యమని శాస్త్రవేత్తలు నమ్మకం. కానీ ఇంకా ఒక ప్రశ్న మిగిలే ఉంటుంది. విశ్వం ఎప్పటికీ విస్తరిస్తూనే ఉంటుందా, లేదా ఒకరోజు మళ్ళీ కుదించుకుపోయి ఒక బిగ్ క్రంచ్ అవుతుందా?
ఈ రహస్యం ఇంకా శాస్త్రవేత్తల అన్వేషణలోనే ఉంది. అలా బిగ్ బ్యాంగ్ విశ్వం ఆవిర్భావాన్ని చూపిస్తే మన సౌర వ్యవస్థ ఎలా ఏర్పడిందో తెలుసుకోవాలనే ఆసక్తి కలుగుతుంది కదా. అదే మన తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. నక్షత్రాలు ఎలా పుడతాయి, ఎలా మరణిస్తాయో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి.